Pahalgam terrorist అటాక్పై పవన్ కళ్యాణ్ గారు అయితే స్పందించడం జరిగింది. andhrapradesh కి చెందిన ఇద్దరు ఈ అటాక్లో మరణించడం అయితే జరిగింది. వాళ్ళని ఆయన పరామర్శించడం కూడా జరిగింది. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్లకు నివాళులు అయితే అర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, భారతదేశానికి చాలా కనికరం ఎక్కువైపోయింది, అందువల్లే వాళ్ళు అలా రెచ్చిపోతూ ఉన్నారు. మనం ఇలా శాంతి శాంతి అని సైలెంట్గా ఉన్నంతసేపు వాళ్ళు అలానే ఉంటారు. మన మంచితనాన్ని వాళ్ళు చేతకానితనంగా తీసుకుని అభంశుభం తెలియని అక్కడ అసలు సంబంధమే లేని టూరిస్టులను అయితే చంపడం చాలా తప్పు అవుతుంది అని చెప్పేసి ఆయన అయితే తీవ్రంగా ఖండించారు ఈ విషయాన్ని. ఒక దురదృష్టకరమైన వాతావరణం అని చెప్పేసి ఈ విషయం కోసం తనైతే చాలా బాధను వ్యక్తం చేశారు. అలాగే ఇటువంటివి భవిష్యత్తులో పునరావృతం కాకుండా ప్రభుత్వం అయితే గట్టి చర్యలు తీసుకుంటుందని ఆయన నమ్ముతున్నట్టయితే తెలిపారు. అలాగే ఈ విషయంపై సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు నోటికి ఏదొస్తే అది వాగుతూ పోస్టులు చేయడం, లేదా ఏది పడితే అది మాట్లాడుతూ సోషల్ మీడియాలో పెట్టడం, ఇటువంటి చర్యలకు ఎవరైనా పాల్పడితే భారతదేశానికి వ్యతిరేకంగా మరియు పాకిస్తాన్కి సపోర్ట్గా ఎవరైనా సరే మన ఇండియన్స్ ఏది పడితే అది పోస్టులు చేస్తే ఎవరైతే ఊరుకోవద్దని వారిపైన కేసులు పెట్టి వాళ్ళని జైలుకి పంపించాలి, ఇటువంటి వాళ్ళు చాలా ప్రమాదం అని చెప్పేసి ఆయన అయితే హెచ్చరించారు. అదేవిధంగా andhrapradesh కు సంబంధించి హోమ్ మినిస్టర్ అనిత గారికి కూడా సూచించారు. మన ఆంధ్రాలో ఎవరైనా సరే దీనికి సంబంధించి పాకిస్తాన్కి సపోర్ట్గా లేదా భారతదేశానికి వ్యతిరేకంగా ఏ విధమైన అనుచితమైన వ్యాఖ్యలు చేసినా, ఎటువంటి పోస్టులు పెట్టినా సరే వారిని వెంటనే కస్టడీలోకి తీసుకుని విచారించాలని చెప్పేసి దీన్ని అయితే తీవ్రంగా తీసుకోవాలి, లేదంటే వాళ్ళ వల్ల భవిష్యత్తులో మనకి చాలా పెద్ద ప్రమాదం అయితే ఉండబోతుందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పారు. ఎక్కడో బార్డర్లో దాక్కుని దాక్కుని వచ్చి దొంగ దెబ్బ తీసే ఆ టెర్రరిస్టుల కన్నా ఇక్కడ మనతో పాటు ఉంటూ వాళ్ళకి సపోర్ట్ చేసే మన ఇంటర్నల్ టెర్రరిస్టులా బిహేవ్ చేసే వీళ్ళే మనకి ఎక్కువ ప్రమాదం అని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. ఆల్రెడీ ఇండియా పాకిస్తాన్తో ఉన్న జల ఏవైతే సంబంధాలు ఉన్నాయో వాటిని అయితే తెంచుకోవడం సంగతి మనందరికీ తెలిసిందే. వాటి మీదే పాకిస్తాన్ అక్కడ ఎయిటీ పర్సెంట్ ఆధారపడి ఉండడం, సో వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందో వాళ్ళకి అర్థమైపోతుంది. అలాగే మనకి యూఎస్ మరియు ఇజ్రాయెల్ వీళ్ళ నుండి కూడా పెద్ద సపోర్ట్ అయితే లభిస్తుంది. సో చూద్దాం, గట్టి కౌంటరే ప్లాన్ చేసి ఉంటారు నాకు తెలిసి Narendra Modi గారు. ఇన్నాళ్ళు భారతదేశం కనికరం చూశారు, అందువల్లే వాళ్ళు అలా ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా చెలరేగిపోతున్నారు. ఇప్పుడైతే భారతదేశం కఠినంగా ఉంటే ఎలా ఉంటుందో చూస్తారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ విషయం మీద స్పందించిన స్పందన. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్. Thank you.